శుభ ఉదయం లేచి వాళ్ళ ఇంటి ముందు అయితే వాకిట్లో ముగ్గు పెడుతుంది. ముగ్గు పెట్టి రంగులు వేస్తుంది. ఇంతలో అక్కడికి జాహ్నవి వస్తుంది. జాహ్నవి వచ్చి ఇదంతా చూసి, ఏంటి శుభ ముగ్గు వేసింది నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును నేనే ఫ్రెండ్ అని చెప్పి అంటుంది. అవునా, చాలా బాగా వేసావు తెలుసా, నువ్వు ముగ్గులు ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడ నేర్చుకోలేదు, నాకు వచ్చేసాయి అంతే అని చెప్పి అంటుంది. అవునా, అలా ఎలా వస్తాయి అని చెప్పి గంగ అడుగుతూ ఉంటుంది. నాకు అదేంటో డ్రాయింగ్ అలాగే ముగ్గులు వాటంతట అవే వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నీ కూతురు కదా గంగ, అన్నీ నీ పోలికలే వస్తాయి, నీలాగే తను కూడా గొప్పది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగ అలా తన కూతురు శుభతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి చెంగయ్య వస్తాడు. చెంగయ్య రావటంతో గంగ అయితే ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక తనైతే వెళ్ళిపోతూ శుభాకి బాయ్ చెప్పి, సరే అమ్మా నేను ఇక వెళ్ళి వస్తాను, మా ఇంటి ముందు ముగ్గు వేయాలి, ఇలాగే నువ్వు చక్కగా ముగ్గులు వేస్తూ ఉండు అని చెప్పి తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి చెంగయ్య అయితే, ఏంటి గంగ నన్ను చూసే వెళ్ళిపోతున్నావు కదా, నీ కూతురు అంటే నీకు ఇష్టం, నాకు ఆ విషయం అర్థమవుతుంది, ఎలాగైనా సరే ఈ విషయం నీకు చెప్పేస్తాను, శుభ నీ కన్న కూతురు అని చెప్పేస్తే అప్పుడు నువ్వు తనని తీసుకుని వెళ్ళిపోతావు కదా అని చెప్పి చెంగయ్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.